అందెశ్రీ మృతికి సంతాపంగా మనం అతనికి నివాళులు అర్పించేందుకు ఇక్కడ సమావేశమయ్యాము. మీకు తెలుసు, తను ప్రాథమిక తను పెద్దగా చదువుకోకపోయినా తన మాట పాటల ద్వారా తెలంగాణ ఉద్యమానికి వెన్నుదన్నుగా నిల్చొని ఈరోజు అమరుడైన అందెశ్రీ మన తెలంగాణ ప్రాంతానికి ఒక జాతిపిత లాంటోడు. అలాంటి వ్యక్తి మృతి అందరికీ బాధాకరం. అతనికి నివాళులు అర్పిస్తూ ముందుగా అందెశ్రీ గురించి మన 2 నిమిషాలు మనందరం మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి. ఈ సందర్భంగా మన టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ జాతీయ జిల్లా కార్యదర్శి చిర్రారవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, 4 కోట్ల తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా, తెలంగాణ ప్రజాకవిగా జయ జయ హే తెలంగాణ అంటూ తెలంగాణ జైత్రయాత్రలో ప్రధానంగా మలిదశ ఉద్యమంలో తన పాటతోని, తన గానంతోని, తన రచనతోటి తెలంగాణని తట్టి లేపినటువంటి మహానుభావుడు తెలంగాణ ప్రజాకవి అందెశ్రీ గారు. అందెశ్రీ పాటలు దాదాపు ఒక తెలంగాణ 4 కోట్ల ప్రజల్ని తట్టి లేపిందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే జయ జయ హే తెలంగాణ, జయ హే తెలంగాణ అంటూ ఏదైతే తెలంగాణ గీతంగా తను పాడినటువంటి పాట తెలంగాణకి ఒక వన్నె తెచ్చింది. తెలంగాణ సంస్కృతిని, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల జీవనాడుల్ని మొత్తం కూడా ఆ పాట ద్వారా ప్రపంచానికి చాటి చెప్పిందనే దాంట్లో కూడా అతిశయోక్తి లేదు. అయితే తెలంగాణకి తను రాసినటువంటి పాటలు కావు, తను రాసినటువంటి పాటలే కాదు, తన మాటతోటి తన పాటతోటి మొత్తం తెలంగాణ సమాజాన్ని కాదు ప్రపంచాన్నే ఒక ఆలోచింపజేసినటువంటి మహానుభావుడు అందెశ్రీ గారు. అందెశ్రీ గారు మరొక పాట రాశాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా కానరాడు అని. ఈ సమాజంలో మనిషి అనేటువంటి మానవత్వం ఉన్నటువంటి మనుషులు లేకుండా పోతున్నారు అని, ఈ సమాజంలో మనుషులుగా బతకాలి, ఎందుకంటే మానవత్వంతో కూడిన మనుషులుగా ఉండాలి అనేటువంటి ఒక ఆకాంక్షని, ఒక ఆలోచనని ప్రపంచంలోనికి తీసుకొచ్చాడు. మనుషులు మాయమైపోతున్నారు, స్వార్థంతో కూడిపోతున్నారు, దీని నుంచి మారాలి, ఈ సమాజంలో మార్పు కావాలి, ప్రధానంగా మనిషి మనిషిగా బతకాలి అని, మనిషి మనిషిగా జీవించాలని కోరుకున్నటువంటి వాడు ఈ తెలంగాణకి తను సమాజాన్ని తట్టిలేపుతూ ఒకవైపు, రెండో వైపు తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ జీవనాడుల మీద, తెలంగాణ భౌగోళిక సమస్యల మీద, తెలంగాణ దగాపడ్డ తెలంగాణ మీద తన మాటతోటి, తన పాటతోటి ఒక ప్రపంచాన్ని కుదుపు కుదిపేటట్టు తన పాటని, మాటని ఈ సమాజానికి అంకితం చేసిండు. అట్లాంటి ఒక మహానుభావుడు నిన్న ఉదయం పూట తను ఉదయం పూట ఇంట్లో ఉండగానే ఏదైతే అవస్థకు గురయ్యి కింద పడిపోయి హార్ట్ అటాక్ తోటి హాస్పిటల్లో జాయిన్ అయ్యి మార్గ మధ్యంలోనే చనిపోయాడు. అట్లాంటి ఒక ప్రజాకవిని, తెలంగాణ గేయ రచయితని మనం కోల్పోవడం ఈ తెలంగాణకి ఒక మంచి కవిని కోల్పోయినటువంటి భావనగా మనం చూడాల్సిన అవసరం ఉంది. అందుకోసం మిత్రులారా, తెలంగాణ సమాజానికి అనేక మట్టి మనుషులను అందించింది, అనేక గొప్ప కవులను అందించింది, మట్టిలో మాణిక్యాలుగా ఉన్నటువంటి అనేక మందిని అందించినటువంటి ఒక గద్దరు, ఒక గోరటి వెంకన్న, ఒక అందెశ్రీ లాంటి ఒక మహాకవుల్ని ఈ తెలంగాణ నేల అందించింది. అట్లాంటి మహానుభావులలో మనం గద్దర్ని కోల్పోయాము, మరొకరు ఒక ఆణిముత్యం లాంటి ఒక ప్రజాకవిని ఈ రోజు అందెశ్రీని కోల్పోతున్నాము. అలాంటి మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు Telangana journalist union, Telangana union of journalist union ఏదైతే ఉందో, ప్రధానంగా టీయూడబ్ల్యూజే, టీజేఎఫ్ ఈ యొక్క ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తుంది, ఆయన కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తుంది. అట్లా మనందరం కూడా Telangana union of working journalist union TUWJ TJF పక్షాన సంతాపాన్ని తెలియజేస్తూ ఏదైతే ఆయనకి మరొకసారి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవ జయజయలు తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
యూడబ్ల్యూజే టీజేఎఫ్ జాతీయ కార్యవర్గ సభ్యుడు సామాన్యని మాట్లాడుతున్నారు.
మిత్రులారా, అందెశ్రీ గారి మరణం వారి కుటుంబానికి ఎంత లోటో తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా తెలుగు ప్రజానికానికి, సాహితీ లోకానికి కూడా తీరని లోటుగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
1969లో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి రాష్ట్ర సాధనను ముద్దాడుతుందనుకున్నటువంటి తరుణంలో దగా పడ్డటువంటి తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని బతికించడంలో పాట ఒక శ్వాసగా, ఒక ఊపిరిగా నిలబడితే, ఆ ఊపిరిగా నిలబడ్డటువంటి పాటకు గొంతుకులు ఇచ్చినటువంటి అనేక మంది ప్రజా కవుల్లో అందెశ్రీ ఒకరు. ఆయన పాడినటువంటి జయ జయ హే తెలంగాణ ఇవాళ రాష్ట్ర గీతంగా ఉంది అంటే ఆ పాటలో ఉన్నటువంటి ఆర్తి, అస్తిత్వాన్ని అర్థం చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో పాట మనకు ఆలవాలంగా నిలిచింది, కొన్ని సందర్భాల్లో పాటకు మనకు ఉద్యమ స్ఫూర్తిని రగిలించింది. ఆ ఉద్యమ స్ఫూర్తి రాష్ట్ర పోరాటానికి కారణమైంది. ఆ పోరాటమే స్వరాష్ట్ర సాధనకు మూలమైంది. అట్లా జరిగినటువంటి పోరాటంలో అనేక మంది కవులు, కళాకారులు తమ గొంతుకు కలిపితే జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాట చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రజానికాన్ని ఉద్యమం వైపు పురికొల్పిందనడంలో ఎలాంటి సందేహం లేదు. బాధాకరం, అందెశ్రీ గారు లాంటి ఒక ప్రజాకవిని కోల్పోవడం బాధాకరం. కానీ పుట్టిన ప్రతి వ్యక్తి గిట్టక తప్పదు అనేటువంటిది అయితే మనకు ప్రకృతి ధర్మం కాబట్టి ఆయన మరణాన్ని మనం అంతా జీర్ణించుకోవాల్సిందే. కానీ ఇక్కడ ఒక మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే తెలంగాణ సమాజం ఒక తరాన్ని కోల్పోతుంది. అన్న చెప్పినట్టు గద్దర్ కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ కావచ్చు, ఇంకా ఎంతోమంది మహనీయులు తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం కావాలని గట్టిగా కొట్లాడి పోరాడేటువంటి వాళ్ళు, ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రజలకు ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం వస్తే మన అస్తిత్వం ఎట్లా నిలబడుతుందని చెప్పి బలంగా చాటినటువంటి ఒక తరాన్ని మనం కోల్పోతున్నాం. ఆ తరంలో ఒక కలికి తురాయి లాంటి వాడు అందెశ్రీ. ఆయన రాసినటువంటి పాటల్లో మానవత్వమే కాదు, పోరాట శక్తి కూడా ఉంటుంది. మానవత్వాన్ని నిలిపేటువంటి పాట మాయమైపోతున్నాడమ్మా అనేటువంటి పాట. అట్లాగే జయ జయ హే తెలంగాణ కావచ్చు. నేను హైదరాబాద్లో పనిచేస్తున్న సందర్భంలో మేము తెలంగాణ ఉద్యమాన్ని కవర్ చేస్తున్నటువంటి జర్నలిస్ట్గా అనేక సందర్భాల్లో అందెశ్రీ గారిని కలిసేటువంటి అవకాశం వచ్చింది. ఆయన వేదిక మీదకి వచ్చాడంటేనే ఒక శక్తి వస్తుంది, ఒక ఉత్సాహం వస్తుంది, ఒక పోరాట స్ఫూర్తి వస్తుంది. ఆయన పాట పాడతాడంటేనే ఆయనకు చివరిగా మైక్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ముందే ఇస్తే ఆయన పాట విని వెళ్ళిపోతారు అనేటువంటి దాంతో ఆయనకు చివరిగా మైక్ ఇస్తే ఆయన పాట పాడి ఆయన నాలుగు మాటలు చెప్పే వరకు కూడా ఉద్యమకారులు ఎవరైతే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడారో వాళ్ళంతా ఆసక్తిగా ఎదురు చూసి ఆయన పాటను విని ఆయన మాటను తెలుసుకొని అక్కడి నుంచి బయలుదేరిపోయిన సందర్భాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమం సందర్భంలో మీ అందరికీ తెలుసు, పాటతోనే ఆటతోనే ఉద్యమం రక్తి కట్టింది, ఉద్యమం ముందుకెళ్ళింది. అట్లా పాడినటువంటి పాటలు 10 ఉంటే అందులో 4, 4, 5 పాటలు అందెశ్రీ రాసినటువంటి పాటలు ఉండేవి. అందెశ్రీ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఉండేది. ఆ స్ఫూర్తిని తీసుకొని ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఈ స్వరాష్ట్రం సాధించి 11 ఏళ్ళు అవుతున్న సందర్భంలో, రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుంది అనుకున్న సందర్భంలో ఆ తరాన్ని ఎవరైతే లీడ్ చేసేటువంటి నాయకత్వం ఉందో, ఆ తరాన్ని ఎవరైతే నిలబెట్టినటువంటి ఒక సమాజం ఉందో అదంతా ఇప్పుడు అంతరించిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇదంతా తెలంగాణ సమాజానికి నష్టంగా మనం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తున్నాం. కాబట్టి అందెశ్రీ గారిని కోల్పోవడం బాధాకరం. కానీ వారి కుటుంబానికి ఈ సందర్భంలో భగవంతుడు శక్తినివ్వాలని, ఆ కుటుంబం తీరని లోటును మనందరం కూడా పూడ్చలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ అందెశ్రీ గారి మరణాన్ని వారికి మరణానికి ఘనంగా నివాళులర్పిస్తూ టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ KHAMMAM జిల్లా పక్షాన వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు టీజేఎఫ్ KHAMMAM నగర ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు జగదీష్ స్వామిని మాట్లాడుతున్నారు.
సార్.
KHAMMAM ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు గుద్దేటి రమేష్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు లోకకవి అందెశ్రీ గారు భౌతికంగా మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. దేశ యావత్తు జనగణమన, వందే భారత్ వంటి జాతీయ గీతాలు రచించిన మహానుభావులు ఈ దేశానికి వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏ విధంగా అయితే గుర్తుండిపోతుందో, ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు ఈ తెలంగాణ గేయాన్ని రచించినటువంటి అందెశ్రీ గారు చిరస్థాయిగా నిలిచిపోతారు. వారు భౌతికంగా మన మధ్య లేకపోయినా వారి గానం, వారి రచనలు, వారి మాటలు ఎల్లకాలం జీవించే ఉంటాయని గుర్తు చేస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
టీజేఎఫ్ జిల్లా నాయకులు, KERATAMNEWS అధినేత మనోహర్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
యొక్క ప్రజాకవి అందెశ్రీ గారి యొక్క సంతాప సభని నిజంగా జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒక జర్నలిస్ట్ యూనియన్గా స్పందించి ఆయన యొక్క ఆశయాల్ని, ఆయన యొక్క కవిత్వాన్ని, ఆయన యొక్క సాహిత్య విలువల్ని గుర్తు చేసుకోవడంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన చేసినటువంటి త్యాగం, తెగింపు, ఆయన చేసినటువంటి పోరాట స్ఫూర్తి ఏదైతే ఉందో అది చెప్పుకోవడంలో ఒక జర్నలిస్టుగా టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ నిజంగా మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో స్పందించి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా దీనికి కారకులైనటువంటి ఆ జిల్లా అధ్యక్షులు ఆగుతోట ఆదినారాయణ గారు, అట్లాగే జిల్లా ప్రధాన కార్యదర్శి చిర్ర రవి గారు, అట్లాగే జాతీయ నాయకులు మన సాంబశివరావు గారు, అట్లాగే జిల్లా బాధ్యులంతా కూడా రామశెట్టి విజేత గారు, మన మిగతా తోటి మిత్రులంతా కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా ఈ యొక్క అంశాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కలంకారులుగా మనం ఆయన యొక్క విలువలను గుర్తించాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాలని నేను మీకు ఈ దృష్టికి ఈ సందర్భంగా తీసుకురావాలని ఆశపడుతున్నాను. దాంట్లో ముఖ్యంగా డిగ్రీలు, పీజీలు ఎంతో ఉన్నత చదువులు చదివినటువంటి వ్యక్తులుగా కవిత్వాలు రాసినా, వార్తలు రాసినా, పుస్తకాలు రాసినా దానికి గుర్తింపు ఉంటుంది. కానీ అది సాధారణం. కానీ ఒక పామరుడుగా ఉన్న వ్యక్తి, చదువు అంటే తెలియని వ్యక్తి, ఏనాడు పాఠశాలకు వెళ్ళి పలక బలపం పట్టని వ్యక్తి ప్రపంచ స్థాయి డాక్టరేట్ పొందిన ఘనత ఈ భూమి మీద ఒక అందెశ్రీకి మాత్రమే ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నా. అందెశ్రీ పుట్టినరోజే అమ్మ నాన్న దూరం అయిపోయారు, అనాథగా పెరిగాడు. అందుకని అనాథ కవి అనే ఒక పేరుంది దానికి. తల్లిదండ్రులు కోల్పోయి ఎలాంటి ఆసరా లేకుండా గొడ్ల పశువుల కాపరిగా, గొర్రెల కాపరిగా వరంగల్ జిల్లాలో తన యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి చాలా ఒక ఎంతో వివక్షకు గురి చేసినటువంటి రోజుల్లో ఆయన దళిత కుటుంబంలో పుట్టి అన్ని విధాలుగా తల్లిదండ్రులను కోల్పోవటం, దళిత కుటుంబంలో పుట్టడం, వివక్ష వేళ్ళునుకున్నటువంటి వ్యవస్థలో ఆయన యొక్క అస్తిత్వాన్ని ప్రారంభించి చదువే రాని రోజుల్లో నుంచి ఆయన గౌరవ డాక్టరేట్ ఆయన అమెరికా నుంచి పొందిందంటే ఆయన గొప్పతనం ఏందో చెప్పాలి. ముఖ్యంగా ఆయన గురించి అసలు ఎలా సాధించిండు, అది చదువు రాని వ్యక్తి ఎలా రాసిండు పుస్తకాలు, చదువు రాని వ్యక్తి సంకలనాలు ఎలా తయారు చేసిండు, చదువు రాని వ్యక్తి 30,000 పేజీల పుస్తకాన్ని ఎలా రాసిండంటే కొన్ని సందర్భాలను మనం పరిశీలిస్తే ఆసు కవిత్వం అనేది ఆయనకు ఆయువు లాంటిది. ఆసు కవిత్వం అంటే ఇక్కడ ఉన్నటువంటి మన పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడే మాటని వెంటనే కవిత్వ రూపంలో చెప్పగలటువంటి ఒక దిట్ట అందెశ్రీ గారు. అది మనం గుమ్మడి మన గద్దర్ గారి దగ్గర మనం చూస్తూ ఉన్నాం. గద్దర్ గారు బయటి ప్రపంచాన్ని తెలిసిండు, లోపల ఒక కనిపించని భూమి లోపల ఉండే ఒక అగ్నిపర్వతం లాంటి కవిత్వ సాహిత్యం కలిగిన వ్యక్తి అందెశ్రీ గారు. ఇలాంటి గొప్ప వ్యక్తి, నిజంగా చదువు రాని వ్యక్తి ఇన్ని గౌరవ డాక్టరేట్లు, వైజాగ్ నుంచి ఆయన జానకమ్మ అవార్డు తీసుకున్నాడు, అట్లాగే లోకనాయక్ అవార్డు తీసుకున్నాడు, అనేకమైనటువంటి పద్మశ్రీ పురస్కారాన్ని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఆయన నిజంగా గతంలో కొంత వివక్ష గురైనప్పటికీ ఆయన సాహిత్యం మీద తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కాలంలో కోటి రూపాయలు నగదిచ్చి ఆయన ప్రోత్సహించింది, ఆయన గౌరవించింది, సన్మానించుకుంది. ఇప్పుడు ఆయన్ని అత్యున్నత పౌర పురస్కారానికి కూడా ఆయన్ని నామినేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో ఆయన తనువు చాలించాడు. నిజంగా ఆయనకు వచ్చిన అవార్డ్స్, ఆయన యొక్క సాహిత్యాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే నాడు మహాకవి శ్రీశ్రీ, అలాగే దళిత కుటుంబంలో పుట్టి తిరుపతి వెంకట కవుల చేత గండపిండాలను తొలగించుకున్నటువంటి మహాకవి గుర్రం జాషువా గారి కవిత్వాన్ని ఆయన కళలో చూడొచ్చు. అందెశ్రీ అంటే అల్లాటప్ప వ్యక్తిత్వం కాదు, అల్లాటప్ప సాహిత్యం కాదు. నిజంగా ఎంత లోతుకు దిగినా అర్థం తెలియని, లోతు తెలియనటువంటి సాహిత్య విలువలు తెలిసిన వ్యక్తి అందెశ్రీ. అందుకనే ఆయన సాహిత్యంలో పేదల గురించి ఉంటది, చదువు రాని వారి గురించి ఉంటది, వివక్ష గురించి ఉంటది, కులం గురించి ఉంటది, మతం గురించి ఉంటది, అన్ని విలువల గురించి ఉంటది, అట్లాగే సాహిత్యంలో ఉన్నటువంటి పోకడల గురించి ఉంటది. అంటే ఇదంతా ఎలా చేయగలంటే అందెశ్రీ గారికి పక్కనున్న వ్యక్తులు ఏం చేసేవారంటే ఆయన చెప్పుకుంటూ పోయే పదాల పొందికని అక్షర రూపంలో మలచి దాన్ని పుస్తక రూపంలో ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే he cannot write anything, ఆయన ఏమి రాయలేడు, ఎందుకంటే ఆయన చదవలేదనే విషయం మనందరూ తెలుసు. నేను రాత్రి నలుగురు ప్రముఖ కవులతోటి ఆయనకి నివాళులు అర్పించే ఒక కార్యక్రమం లైవ్ చేశాను మా ఛానల్లో. దాంట్లో వాళ్ళు చెప్పిన అంశాలు దాదాపు గంటన్నర సేపు జరిగిన లైవ్ డిబేట్ లో వాళ్ళు చెప్పిన అంశాలు హృదయాల్ని తాకుతూ వెళ్తా ఉన్నాయి. ఆ కవులు చెప్పినటువంటి మాటలు నిజంగా ఇంత మంచి కవి మన మధ్య బతుకున్నాడా, మనం గుర్తించలేదా ఇంతకాలం? అంటే గుర్తించాము, కానీ ఇంకా లోతైన మర్మమైనటువంటి విషయాల్ని ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జర్నలిస్ట్ గా మనం ఆయన చూపినటువంటి స్ఫూర్తిని, ఆయన చూపినటువంటి బాటలో నడవాలి. ఆయన ఏదైతే తెగువ తెగింపు, అక్షర జ్ఞానం లేకుండా ప్రపంచాన్ని ఏ విధంగా జయించిండు, ఏ విధంగా ఆయన యొక్క తెలంగాణ ఖ్యాతిని, తెలంగాణ యాసని, తెలంగాణ భాషని ఏ విధంగా ప్రపంచాన్ని వివరించిండు అనేటువంటి ఆ యొక్క ఘనమైనటువంటి చరిత్రను మనం పునికి పుచ్చుకొని మన కళల్లో ఆయన యొక్క సాహిత్యాన్ని నింపుకొని ప్రజల కోసం మన కళల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఇప్పుడు టీజేఎఫ్ జిల్లా నాయకులు ఉపేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. చాలా విషయాలు మన పెద్దలందరూ చెప్పారు. నిజానికి అందెశ్రీ మరణం అనేది చాలా తీవ్రమైనటువంటి బాధను మిగిల్చుతూ ఉంది. ఆయన వరంగల్లోకి సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి జనగామ, ప్రస్తుతం జనగామ జిల్లా రేబర్తి మండలానికి చెందిన మద్దూరు ఒక పల్లెటూరు గ్రామంలో చిన్న వయసులోనే తన యొక్క పాటల ద్వారా, తన ప్రాసల ద్వారా ప్రజలందరినీ ఆకర్షించుకునేటువంటి నేర్పరి. అతను ఒక బర్రెల కాపరిగా తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ పలకా బలపం పట్టకుండానే కవైనటువంటి గొప్ప వ్యక్తిగా ఈ దేశంలో గుర్తింపడినటువంటి నేతగా మనం అందరం కొంత తెలుసుకున్న సందర్భాలు మనం తెలుస్తూ ఉంది. ఇదే నేపథ్యంలోనే అందెశ్రీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, అతను ఒక దళిత సామాజిక వర్గంలో అంటే సాహిత్యంలో కూడా అణచివేయబడినటువంటి వర్గాల్లో ఎదిగినటువంటి గుర్రం జాషువా తర్వాత ఒక మరో వ్యక్తిగా మాత్రం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం కూడా చిరస్మరణీయంగా నిలిచిపోతాడు. ప్రతి గుండె, ప్రతి చదువుకు పెన్ను పట్టిన ప్రతి వ్యక్తికి ఈరోజు జయ హే జయ హే తెలంగాణ అనేటువంటి పాట చాలా చిరస్మరణీయంగా మిగిలిపోతుంది. దాంతోపాటు ఒక మనిషి అనేవాడు ఈ సమాజంలో మాయమైపోతున్నాడు, మొత్తం డబ్బు వ్యామోహంతో ఉండిపోతా ఉన్నారు, ఇది కల్చర్ మొత్తం నాశనం చేస్తా ఉన్నారు. కాబట్టి మనిషి అనేవాడు ఎలా ఉండాలో, మనిషి ఎలా ఉండకూడదో చెప్పినటువంటి వ్యక్తి కవి. మనుషుల్ని మనుషులుగా ఉండాలని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి కవి అందెశ్రీ. అలాంటి వ్యక్తి అంటే త్వరగా 64 సంవత్సరాల వయసులో వీరమరణం పొందడం, చనిపోవడం అనేటువంటిది మాత్రం చాలా తీవ్ర బాధను కలిగిస్తా ఉంది. అలాంటి సాహిత్యం కొన్నాళ్ళకు బతుకుంటే ఇంకా అనేక మంది సాహిత్యాలు మనం నేర్చుకొని భవిష్యత్ తరాలకి ఉపయోగపడే అని చెప్పేసి అని కూడా భావిస్తా ఉన్నాం. అతను అందెశ్రీకి, ఆయన కుటుంబానికి సంబంధించిన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ అందెశ్రీకి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తా ఉన్నాను. Thank you.
ఇప్పుడు ప్రెస్ క్లబ్ కార్యదర్శి రాంబాబు గారిని మాట్లాడారు.
జోహార్ అందెశ్రీ గారు, జోహార్ అందెశ్రీ గారు. మహానుభావుడు, చదువు లేకపోయినప్పటికీ ఈ సమాజాన్ని ఎలా మేలుకొల్పాలో, ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలో తన రచనల ద్వారా, తన పాటల ద్వారా, తన ఆటల ద్వారా అత్యున్నతమైన ఒక పెద్ద ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలంగాణ యొక్క గొప్ప చరిత్ర కలిగిన ఆయన రచనలు చిరస్మరణీయంగా ఉండిపోతాయి అనడానికి సందేహం లేదు. ఈరోజు ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అదే ఆయన రచనలు అంతకంటే ముందుగా గుర్తించినట్టయితే ఈ పాటికి ఆయన చరిత్ర పుస్తకాల్లో నిలిచిపోయేవాడు. ఇప్పటికైనా గుర్తించినందుకు సంతోషం. కానీ అలాంటి మేధావులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరినీ గుర్తించాలా. ఇక్కడ మహాకవులు మేధావులు ఎంతోమంది ఉన్నప్పటికీ వాళ్ళకు గుర్తింపు లేక చాలా ఆదరణకి నోచుకోలేక వెనకబడిపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఆయన గుర్తించి ఆయన గేయాన్ని రాష్ట్ర గేయంగా మార్చి ఆయనకు ఒక పురస్కారాన్ని ఇవ్వటం చాలా గొప్ప విషయం. కాబట్టి అలాంటి మేధావులను గుర్తుంచుకొని భవిష్యత్తు తరాలకు అందించాల్సిన బాధ్యత యాజ్ ఏ జర్నలిస్టులుగా మన మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. అలాంటి మేధావుల యొక్క గొప్పతనాన్ని చరిత్రలో నిలిపితే మనకు తెలియని వచ్చే చరిత్రలు మేధావులు కూడా వాళ్ళు భవిష్యత్తులో గుర్తుంచుకొని వాళ్ళు వాళ్ళ రాసిన రచనలో ముందుంటారని తెలియజేస్తూ, వారు ఈ మధ్యకాలంలో నిన్న చనిపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ఆయనకు నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ జోహార్ అందెశ్రీ.
టీజేఎఫ్ నాయకులు టీవీ జిల్లా బ్యూరో హరి గారు మాట్లాడుతున్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ప్రజాకవి తెలంగాణ ఉద్యమాన్ని తన పాటలతో చైతన్యం రగిల్చి ఉద్యమ బాట పట్టే విధంగా చేసిన అందెశ్రీ గారు మన మధ్య లేకపోవడం బాధాకరం. అటువంటి అందెశ్రీ గారికి మనం నివాళులర్పించేందుకు ఇక్కడ చేరడం శుభపరిణామం. టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ తరఫున మనం నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
టీజేఎఫ్ సీనియర్ నాయకులు రమణ గారిని మాట్లాడుతున్నారు.
ప్రజాకవి అందెశ్రీ గారు నిన్న అకాల మరణం తెలంగాణ సమాజానికి తీరని లోటు. త్యాగాల తరం అంతరించిపోతున్నది. తెలంగాణ ఉద్యమంలో, స్వరాష్ట్ర సాధనలో ఆయన చేసిన సాంస్కృతిక ఉద్యమం పోరాటం ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకెళ్ళింది. వారి మృతికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ జోహార్ అందెశ్రీ గారికి.
అందరూ పైకి రండి, స్టేజ్ మీదకి అందరూ పైకి రావాలి.
అందరు కామ్రేడ్స్ అందరు పైకి రావాలి, అందరు కలిసి ఫోటో దిగుదాం.
ఫోటోగ్రాఫర్ స్టార్ శ్రీనివాస్ గారే ఎదురుగా ఉంటాడు.
వాయిస్ కూడా
అందరూ ఉండే కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి జరగండి.
అందరు
జోహార్ అందెశ్రీ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ, జోహార్ అందెశ్రీ, జోహార్ అందెశ్రీ,
జోహార్ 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 జోహార్
అందెశ్రీ గారికి జోహార్.
జోహార్
తెలంగాణ ప్రజాకవి అందెశ్రీ గారికి మిత్రులారా, మనం అందరం కూడా నివాళులు అర్పించి అందరూ కూడా పూలేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ అందెశ్రీ గారు.
ఒకసారి జరగమన్నా స్టార్ శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం,
వరుసగా
లైవ్ గా ఓల్డ్ అంటే ఏం కాదు.
ఒకసారి చేతులు ఎత్తండి. జోహార్ అందెశ్రీ, పిడికిలు బిగించి పైకి అందరూ. జోహార్ అందెశ్రీ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ, జోహార్ ప్రజాకవి అందెశ్రీ.
జోహార్ జోహార్ జోహార్. నన్ను ముందు
అందరూ నివాళులర్పించాలి, అందరు నివాళులర్పించండి. కామ్రేడ్
ఓకే రైట్.
మిత్రులారా, వాయిస్ లోగోలు పెట్టి
సాయి సాయి ఏది నాన్న? అదేది
మీరు వెళ్తారా? అరే నువ్వు రాసామి.
ఒక్కరే మాట్లాడు, నేను మాట్లాడకూడదులే, నేను ఛానల్ నేను చెప్పేది, నువ్వు జనరల్ సెక్రటరీ నువ్వు మాట్లాడు, ఏం కాదు, మేమందరం ఉంటాం కదా
లేదు, నేను ఛానల్ నేను 99
కొంచెం కింద పెట్టండి అన్న.
పక్క.
PCW
ఎక్కడ పెడుతున్నాను?
1 మినిట్లో మాట్లాడు పాప, ఇబ్బంది కాదు.
పట్టుకోరా చిన్నడా.
1.5 మినిట్.
అన్న అదంటే తీసుకోరా, పైన పైన స్పీకర్ అది
అమ్మ చూసేదన్నా.
ఉందలే, కనపడుతుంది.
ఓకే ఓకే అండి, స్టార్ట్ చేయండి.
రమేష్ అన్న welcome మీరే కొద్ది పోద్ది.
right, కొద్దిగా కింద పెట్టండి కామెంట్స్, కొద్దిగా కింద పెట్టరాదండి.
అన్న ఒక మెట్టు పైకి ఎక్కుతా.
Ready, start.
మిత్రులారా, తెలంగాణ సమాజానికి ఒక గేయ రచయితగా తెలంగాణ అస్తిత్వాన్ని, 4 కోట్ల తెలంగాణ ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని తన పాటతోటి, తన ఆటతోటి మొత్తం తెలంగాణకే కాకుండా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి, తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పినటువంటి ఒక మహానుభావుడు, ఒక ప్రజాకవి అందెశ్రీ గారు. అందెశ్రీ గారి మరణానికి Telangana union of working journalist TUWJ TJF Khammam జిల్లా కమిటీ పక్షాన ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఒక మట్టి మనిషి, మట్టిలో నుంచి వచ్చి తన అక్షరం ముక్క రాని మనిషి తెలంగాణ గేయంగా తెలంగాణకే, తెలంగాణ ఉన్నన్ని రోజులు తెలంగాణ రాష్ట్రం ప్రజలకి ఒక గేయాన్ని రచించగలిగినటువంటి, అక్షరం ముక్క రానటువంటి ఒక మనిషి, ఒక గేయాన్ని రచించినటువంటి ఒక గొప్ప మహానుభావుడు. జాషువా తర్వాత, అట్లాగే గద్దర్ తర్వాత ఒక గొప్ప కవిగా తెలంగాణ సమాజానికి ఒక తన గేయాల ద్వారా, తన రచనల ద్వారా అనేక సమస్యల్ని తెలంగాణ ప్రజల్ని ఆలోచింపజేసినటువంటి ఒక గొప్ప కవి, ప్రజా గాయకుడు, ప్రజా ఉద్యమకారుడు అందెశ్రీ గారు. అందెశ్రీ గారి మరణం తెలంగాణ ప్రజలకి, తెలంగాణ సమాజానికి తీరని లోటే కాకుండా మొత్తం ప్రజలకి, ప్రధానంగా ఏదైతే అట్టడుగు వర్గాల ప్రజలకే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలకి ఆయన మరణం శోక సముద్రంలో ముంచింది. ఆయన మరణానికి తీవ్రంగా ఆ ప్రజలందరినీ కూడా కలిసివేసింది. ఆయన్ని ఘనంగా టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఘనంగా నివాళులర్పిస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నా మిత్రులారా. ఒక్క నిమిషం. ఓకే మిత్రులారా, అన్న మాట్లాడు.
సార్ మన సాంబా మన సుధాకర్ భాయ్.